రాష్ట్రంలో పార్లమెంటుకు ఎన్నికలు జరుగుతున్నాయి, మీ అందరికీ తెలుసు. ఈ ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఈ వరంగల్ నుండి పంజా కల్పన గారు నిలబడే సంగతి మీ అందరికీ తెలుసు. మరి కల్పన గారు ఒక ఉన్నతమైన చదువులు చదివి తన ఒక ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ మరి బహుజనుల కోసం సేవ చేసే ఉద్దేశంతో ఆ ఉన్నత టీచర్ పోస్టుకు హెడ్ మాస్టర్ పదవికి రాజీనామా చేసి ఇవాళ ప్రజాసేవకై మన పార్టీలో బీఎస్పీ పార్టీలో చేరి ఇవాళ ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నారు. మరి వారి ఈ సేవా భావాన్ని గుర్తించి ఇవాళ మనం అందరం కూడా బహుజనులు ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ కూడా మూడో నంబర్లో ఉన్న ఏనుగు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇవాళ మీ అందరికీ తెలుసు, ఇవాళ కాంగ్రెస్ పోటీలో ఉంది, బీఆర్ఎస్ పోటీలో ఉంది, మరి బీజేపీ పోటీలో ఉంది. మరి ఇక్కడ వరంగల్ పార్లమెంట్ అనేది ఎస్సీ నియోజకవర్గం, ఎస్సీ రిజర్వ్ అయిన నియోజకవర్గం ఇది. మరి వాళ్ళ అభ్యర్థులు కూడా ఎస్సీలకు సంబంధించిన సామాజిక వర్గం సంబంధించిన నాయకులే. మరి ఈరోజు బీఆర్ఎస్ సంబంధించిన ఆ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో kcr చెప్పినట్టు వింటాడు, కానీ ఆయనకు సొంత ఎజెండా ఉండదు, మీ అందరికీ తెలుసు. ఇవాళ బీజేపీ అభ్యర్థి ఆరు రమేష్ గారు మోడీ ఇక్కడ kishan Reddy గారు చెప్పినట్టు వింటాడు తప్ప ఆయన సొంత నిర్ణయాలు ఉండవు. మరి అదేవిధంగా కాంగ్రెస్ మొన్నటిదాకా టీఆర్ఎస్ లో ఉండి అన్ని అనుభవించి తన కూతురి కోసం పార్టీ మారి మొన్నటికి మొన్ననే కాంగ్రెస్ చేరిన కడియం కావ్య కూడా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి reveth Reddy ఆదేశాలకు మాత్రమే పనిచేస్తుంది, తన సొంత నిర్ణయాలు ఉండవు. నేను సొంత నిర్ణయాలు ఎందుకు ఉండవు అంటున్నా అంటే, రేపు పార్లమెంట్లో ఏదన్నా మన బీసీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం ఆనాడు అంబేద్కర్ గారు, ఇప్పుడే మనం మన రాష్ట్ర అధ్యక్షుడు పూలమాల వేసి నివాళులు అర్పించడం, ఆ మహానుభావుడు ఒక రిజర్వేషన్ కల్పించి మన బతుకులు బాగు చేయాలి, మనకు చదువులు రావాలి, ఉద్యోగాలు రావాలి, పరిపాలన రావాలని రిజర్వేషన్ కల్పించి రాజ్యాంగాన్ని కల్పించిన వ్యక్తి. మరి ఈరోజు ఈసారి కనుక 400 సీట్లు వస్తే ఈ రాజ్యాంగాన్ని మార్చేసే కుట్ర జరుగుతూ ఉంది మిత్రులారా. ఇదంతా మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. ఈ రాజ్యాంగం మార్చినప్పుడు, పార్లమెంట్లో బిల్లు పెట్టినప్పుడు ఇవాళ అగ్రవర్ణ పార్టీలు అధినేతలు వాళ్ళు చెప్పినట్టే ఇక్కడ దళిత ఈ నేను చెప్పిన పార్టీ నాయకులు నడుస్తూనే తప్ప వాళ్ళు ఎప్పుడు కూడా సొంతంగా నిర్ణయాలు చేసుకోరు. వాళ్ళు సిట్ అంటే సిట్టు, ఉట్టు అంటే ఉట్టు. మరి పంజా కల్పన అట్లా కాదు. ఇవాళ మాయావతి మేడం గారు ఉత్తరప్రదేశ్లో 4 సార్లు ముఖ్యమంత్రి చేసి ఇవాళ దేశంలో ఒక ప్రధానమంత్రి పోస్టుకు అర్హత ఉన్న మాయావతి మేడం గారి ఆశయాలతోని వారి సిద్ధాంతాలతో నడుస్తున్న బహుజన్ సమాజ్ పార్టీ. మరి ఇక్కడ రాష్ట్రంలో మంద ప్రభాకర్ అన్న తన ఉద్యోగం వదులుకొని కూడా ఇవాళ బహుజన రాజ్యం కోసం తపన పడుతున్న సందర్భం. ఇవాళ మన బహుజన సమాజ్ పార్టీ నిర్మించిందే ఇవాళ అంబేద్కర్ గారి సిద్ధాంతాలతో. కాబట్టి పార్లమెంట్లో ఏదైనా బిల్లు పెట్టినప్పుడు, పార్లమెంటులో రాజ్యాంగానికి తూట్లు పెడితే ప్రయత్నం చేసినప్పుడు మన వాళ్ళు గట్టిగా నిలబడి ఇవాళ అది మార్చొద్దు, రాజ్యాంగం మార్చొద్దు, ఖచ్చితంగా మా బతుకులు పేదల బతుకులు మారుతాయని తన వాయిస్ వినిపించి గట్టిగా నిలబడే వ్యక్తి ఇవాళ పంజాల కల్పన గారు, మన బిఎస్పీ పార్టీ. ఇవాళ వాళ్ళెవరు కూడా ఈ బీసీ ఎస్సీ బీసీలకు ఏం చేయలేరు. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ఎందుకు ఓటేయాలి. మరి ఈ సందర్భంగా.